Hi friends, welcome to my channel. అందరు మంచిగా ఉన్నారండి? నేను మంచిగా ఉన్నా. ఇవాళ మనం ముగ్గులకు సైడ్ డిజైన్లు వేసుకుందామండి. సింపుల్గా వేసుకునే సైడ్ డిజైన్లు. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. గంట సింబల్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ బార్డర్ డిజైన్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి. అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. అలాగే ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి వెళ్ళండి. Thank you for watching.